మొలకల చెరువు వచ్చిన సంఘటన ఫస్ట్ బయట పెట్టింది మా వాళ్ళు లీడ్ తీసుకొని చేశారు కానీ మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది దీన్ని ఒక సిట్ వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే జీవిజి అశోక్ కుమార్ ఐపీఎస్ ఐజీపీ ఏలూరు రేంజ్ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎక్సైజ్ కె చక్రవర్తి ఐపీఎస్ ఎస్పీ సిఐడి మల్లికా కార్గ్ ఐపిఎస్ ఇప్పుడు టెక్నికల్ మెంబర్గా ఉంది అదే మరి ఆర్టీజీఎస్ కూడా పనిచేస్తుంది ఆవిడ్ని వీళ్ళ నల్గరిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇంకొకరిని తీసుకొని అనుభవం ఉండే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని ఒకరిని తీసుకొని వీళ్ళందరూ కలిసి ఏం జరిగిందో మొత్తం ప్రక్షాళన చేసే దిశగా తిరిగి ఎలాంటి నేరాలు చేయాలంటే వణుకుబుట్టేటుగా చేస్తాం వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఆఫ్రికాలో నేర్చుకునిది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు అది ఇక్కడ సాగదు దీనికి కూడా రాజకీయ ముసుగు ఒకటి తొడుక్కున్నారు ఆ రాజకీయ ముసుగు తొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా హెచ్చరిస్తున్నా ఎలాంటి రాజీ ఉండదు ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా ఆల్ రౌండ్ ప్రక్షాళన ఒక పక్క నకిలీ మద్యం లాజికల్ గా తీసుకపోవడం కోసం సిట్ వేసాం సిట్ అది దాని పని అది చేస్తా ఉంది ఇంకొక పక్కన ఎక్కడికక్కడ ఈగలని వ్యవస్థ పెట్టి మొత్తం ఏజెన్సీ ఏరియాలో ఎక్కడైతే గంజాయి విపరీతంగా పండించే పరిస్థితున్నారో అక్కడే కాకుండా ప్లేన్ ఏరియాలో కూడా వచ్చిన మొదట్లో ఇడల్లో కూడా గంజాయి పెంచే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక వాణిజ్య పరంగా లాభసాటి పంటగా తయారు చేసేసారు అదే మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చే డ్రగ్స్ ను కూడా టోటల్ గా కంట్రోల్ చేశాం నేను ఆ రోజు కూడా ఎన్నికల కంటే ముందు చెప్పాను నకిలీ మద్యం ఇవన్నీ మెర్సిలెస్ గా డీల్ చేయగలుగుతాం కానీ వ్యవస్థను ప్రక్షాళనం చేయగలుగుతాం ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే అన్ని కూడా వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఏ ఉన్నాయి తప్ప నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్ లివ్ వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఆ ఓన్ బ్రాండ్స్ ని ప్రమోట్ చేసి ఏ బ్రాండ్ కావాలో ఆ బ్రాండ్ అమ్మే పరిస్థితి వచ్చి దాన్ని లీగలైజ్ చేశారు వ్యవస్థని షాపులు లీగలైజ్ చేశారు ఇంకొక పక్కన ట్రాన్స్పోర్ట్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టుకుని ఓన్ మనుషులతో అమ్మిచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క దీనికి ఒక జవాబుదారితనం లేకుండా అన్ని డెస్టినీస్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితికి వచ్చారు అంటే ఒక ఇల్లీగల్ నేర సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చారు అది ఇవన్నీ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత సిట్ వేసాం సిట్ దాని పని అది చేస్తా ఉంది అంత పెద్ద స్కామ్ జరిగిన తర్వాత రాష్ట్రంలో ఒక భయం ఉండాల్సిన అవసరం ఉంది భయం లేకుండా బరిదించారంటే దెర్ ఈస్ సమ్ కాన్స్పరసీ అగైన్ అంటే ఎవరైనా సరే నేను ఒక్కసారి చెప్పానంటే కంట్రోల్లో ఉంటే వాళ్ళు సర్వైవ్ అవుతారు కంట్రోల్ తప్పి ఇష్టానుసారంగా మేము చేస్తాం మీ వల్ల అయింది మీరు చేయండి అంటే మాత్రం నేను ఆ రోజు కూడా చెప్పా ఒకసారి కొరడా తీసుకుంటే మాత్రం విశేషణ ఉండదు నేరస్తులు ఎవడైనా ఎవరు ఎవరి ముసుగులో వచ్చినా ఎవరు ముసుగేసినా ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తులనే చూస్తానని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పాను అందుకే ఒక పక్క ప్రక్షాడన ఒక పక్క ఇలాంటి నేరాలు చేసే వాళ్ళని వన్స్ ఫర్ ఆల్ ఈ రాష్ట్రంలో ఒక ఫ్యాన్సీ తయారైంది నేను చాలా రోజులు మీరు చూస్తే ఈ రోజు కాదు నేను రాజకీయాల్లో నిన్నటికి పదహైదు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా కంప్లీట్ చేశాను అరుదైన రికార్డు ఆంధ్రప్రదేశ్లో ఒక పదహైదేళ్ళు గా ఉన్నా ముప్పై ఏళ్ళు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా మా పార్టీనే అధికారంలో మీరు చూస్తే ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉంది ఇప్పటికి ఇరవై రెండేళ్ల పైన ఉంది ఇవన్నీ తెలిసి ఎప్పుడూ చూడనటువంటి విపరీతమైన ధోరణి విపరీతమైనటువంటి నేర చరిత్ర కలిగిన నాయకులు నేరాలు చేసి ఘోరాలు చేసి ఎదుటి వాళ్ళపైన గుడ్డగా కాల్చి మొఖా వేసినట్టు ఎదుటి వాళ్ళపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అయితే నేను వాళ్ల ఏం చేయాలో చేస్తూనే వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి ఎక్కడికక్కడ టోటల్గా ప్రక్షాళన చేసే బాధ తీసుకొస్తాం